S R vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మేము ముందుకు అతి తక్కువ ధరలో ఒక మంచి సెకండ్ హ్యాండ్ లారీని అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి ఒక లారీ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్త వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ దగ్గర ఉన్న ఎటువంటి వెహికల్ అయినా మన ఛానల్లో అమ్మాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి ఫోటోలు అలాగే డీటెయిల్స్ అయితే సెండ్ చేయండి. ముందుగా లారీ వచ్చేసి అశోక్ లేలాండ్ ఫోర్టీన్ టైర్ల లారీ అనమాట. వెహికల్కి ట్యాక్స్ అయితే ఉంది ఇరవై నాలుగు వరకు. అలాగే ఇన్సూరెన్స్ వచ్చేసి ఇరవై ఐదు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు అయితే ఉందన్నమాట. ఎటువంటి రిపేర్ అయితే లేదు, పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయి. టైర్స్ వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ సీల్ టైర్లు అనమాట అన్నీ. క్యాబిన్కి కానీ అలాగే డోర్స్కి కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. అలాగే ఇంజన్ కండిషన్ బాగుందని చెప్తున్నాడు. లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. యొక్క లారీ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలులో అమ్మకానికి అయితే ఉంది ప్రస్తుతం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. వెహికల్కి ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదనమాట. ఓనర్ వచ్చి చెప్తున్న ప్రైజు పదిహేను లక్షలు అయితే చెప్తున్నాడు. పదిహేను లక్షలు మీరు మాట్లాడుకుంటే బార్గెనింగ్ అయితే ఉండొచ్చు. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది, సీల్ టైర్లు అయితే ఉన్నాయి, ట్యాక్స్ ఉంది, అలాగే ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. ఎటువంటి టైం పాస్ కాల్స్ అయితే ఓనర్కి చేయమాకండి. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ అయితే చేయండి.